అది 1992 డిసెంబర్ 6వ తేదీ. ఆ రోజు ఆదివారం 12:20 మసీదు మొదటి గుమ్మటంపై వేలాది మంది హిందూ కార్యకర్తలు దాడి చేస్తుండడం ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు లైవ్లో చూశారు. ఆ గుమ్మటం 1:55 కల్లా కూలిపోయింది. ఆ సమయానికి పివి నరసింహారావు గారు నిల్చొని ఉండగా అనేక మంది అధికారులు, రాజకీయ నాయకులు ఆయన చుట్టూ చేరి కనిపించారు. వారంతా కూడా టెలివిజన్ చూస్తున్నారు. మసీదు మూడవ గుమ్మటం అప్పుడే కూలింది. దాంతో ప్రధాని పివి నరసింహారావు గారికి నాడి, రక్తపోటు, అందరూ ఊహించినట్లుగానే గుండుపోటు కూడా బాగా పెరిగింది. ఆ రోజు అలా జరగడానికి దానికంటే ముందు జరిగిన కథ కొంచెం తెలుసుకుందాం. బాబ్రీ మసీదును 1528లో మొఘల్ చక్రవర్తి బాబర్ అధికారి ఒకరు నిర్మించి దానికి తన ప్రభువు పేరు పెట్టాడు. హిందూ దేవుడైన రాముడు జన్మించిన అయోధ్యలో ఆ మసీదు నిర్మాణం జరిగింది. 3 గుమ్మటాలు గల మసీదును లోపల ప్రాకారం నిర్మించగా వెలుపల ప్రాకారంలో 2 ఆలయాలతో పాటు కొన్ని చిన్న చిన్న నిర్మాణాలున్నాయి. ఆ మసీదును పురస్కరించుకొని కనీసం 19వ శతాబ్దం నుంచి అనేకసార్లు మతపరమైన హింస జరుగుతున్నట్లు రికార్డులున్నాయి. మసీదు నిర్మాణం రామమందిరంపై జరిగిందన్నది స్థానిక హిందువుల వాదం. బాబ్రీ మసీదుకు పక్కన వెలుపలి ఆకారంలో రాముడి దేవాలయం నిర్మించాలంటూ స్థానిక పూజారి ఒకరు 1885లో కోర్టుకు వెళ్లారు. 2 ప్రార్థనా కేంద్రాలు అంత సమీపంగా ఉన్నట్లయితే శాంతికి భంగం వాటిల్లవచ్చునంటూ బ్రిటిష్ వలస ప్రభుత్వం ఆ పిటిషన్ను కొట్టివేసింది. దేశానికి స్వాతంత్రం లభించిన తర్వాత 1949లో హిందువులు రహస్యంగా మసీదులో విగ్రహాలను ప్రతిష్ఠించారు. అల్లర్లు జరగగలవనే భయంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విగ్రహాలను తొలగించలేదు. స్థానిక జడ్జి ఒకరు హిందువులు ఆ ప్రాకారంలోకి ప్రవేశించి పూజలు జరపవచ్చునని అనుమతించాడు. అయితే తాళాలు తీయకుండా బయట నుంచే పూజలు జరుపుకోవచ్చని షరతు విధించాడు. పరిస్థితి 40 ఏళ్ల పాటు అలాగే ఉండిపోయింది. అయోధ్య దేశంలోనే అతిపెద్ద జనాభా గల ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. లోక్సభ స్థానాల సంఖ్య కూడా అక్కడే ఎక్కువైనందున ఢిల్లీలో అధికారానికి మార్గం మొదటి నుండి ఇక్కడే ప్రారంభమయ్యేది. యూపీని సాధారణ రూపంలో ఉత్తర భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణ హిందువులు, ముస్లింలు, దళితుల మద్దతుతో చేజిక్కించుకుంటుండేది. కానీ 1980లు వచ్చేసరికి ఈ సామాజిక వర్గాలు ఇతర పార్టీల వైపు చూడసాగాయి. రాష్ట్రంలోని 18% ముస్లింలను ఆకర్షించేందుకు జనతాదళ్ నేత ములాయం సింగ్ యాదవ్ ప్రయత్నిస్తుండగా అప్పుడు కొత్తగా ఏర్పడిన భారతీయ జనతా పార్టీ అగ్రవర్ణాలను, హిందువులలోని వెనుకబడిన తరగతులను తన వైపు తిప్పుకోజూసింది. శతాబ్దాలుగా ముస్లింల పాలన సాగినందున హిందువులు నష్టపోయారన్నది బీజేపీ ప్రచారం. అటువంటి ఆధిపత్యానికి బాబ్రీ మసీద్ ఒక ప్రతీక వంటిదని వారు భావించారు. విహెచ్పి వారు బీజేపీతో కలిసి పనిచేస్తూ బాబ్రీ మసీదుని కూల్చివేసి దాని స్థానంలో రామాలయాన్ని నిర్మించాలనే ఉద్యమాన్ని 1984లో ఆరంభించారు. ఆ తర్వాత బాబ్రీ మసీదు భారతదేశపు రాజ్యాంగబద్ధమైన బహుళత్వానికి చిహ్నంగా మారింది. రాజీవ్ గాంధీ ప్రభుత్వం లౌకిక సూత్రాలను ముందుకు తెచ్చి అందుకు కట్టుబడే అవకాశం ఉండేది. కానీ ఆయన ఆ పని చేయలేదు. రాజీవ్ గాంధీ ఆ విధంగా పోటాపోటీ కమ్యూనల్ రాజకీయమైతే సాగించాడు గాని అందువల్ల కాంగ్రెస్కు రాజకీయ లాభమేమీ కలగలేదు. యూపీ ముస్లింలు ములాయంకు ఓటు వేయడంతో కాంగ్రెస్ 1989లో అధికారాన్ని కోల్పోయింది. అదే సమయంలో జరిగిన లోక్సభ ఎన్నికలలో రాజీవ్ పదవీచ్యుతుడు కాగా బీజేపీ బలం 2 సీట్ల నుంచి 85కు పెరిగింది. గాలి ఎటు వీస్తున్నదో గ్రహించిన బీజేపీ నేత ఎల్కే అద్వానీ ఒక కొత్త రాజకీయ యాత్రను ఆరంభించారు. రథంలాగా మార్చిన ఒక వ్యానుపై ఉత్తర దేశమంతటా ప్రయాణిస్తూ అయోధ్యలో రామమందిర నిర్మాణానికి మద్దతును కూడగట్టేందుకు ప్రయత్నించారు. దాని పర్యవసనంగా హిందువులు, ముస్లింలు గతంలో ఎన్నడూ లేనంతగా చీలిపోయారు. హిందూ కార్యకర్తలు 1990 అక్టోబర్లో బాబ్రీ మసీదును తమ అధీనంలోకి తీసుకునేందుకు ప్రయత్నించారు. కాగా ముస్లింల ఓట్లతో అధికారానికి వచ్చిన ములాయం సింగ్ ఆ కార్యకర్తలపై పోలీసు కాల్పులకు ఆదేశించాడు. రాజ్యాంగాన్ని అనుసరించి పోలీసులు, కేంద్ర బలగాలు కూడా నేరుగా ముఖ్యమంత్రికి జవాబుదారీ అయి ఆయన నియంత్రణలో పనిచేస్తాయి. అందువల్ల వారు ఆయన ఆదేశాలను పాటించారు. కాల్పులలో 16 మంది కార్యకర్తలు చనిపోగా మసీదు ఎటువంటి హాని లేకుండా నిలిచి ఉంది. మసీదుని ఎట్టి పరిస్థితులలోనూ కాపాడే కృతనిశ్చయంతో ఉన్న ములాయం ఇక్కడ పక్షి కూడా రెక్కలాడించలేదని ప్రకటించాడు. పోలీసుల కాల్పు వల్ల మసీదు గెలిచినా తాను హిందువుల ఓట్లను కోల్పోయినట్లు ములాయం ఆ తర్వాత అంగీకరించాడు. ఏడాది గడిచిన తర్వాత రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరగగా బీజేపీ 2 అంశాలపై ప్రచారం చేసింది. ఒకటి మసీదు కూల్చివేత కాగా, రెండవది హిందువులలోని బీసీలను ఆకర్షించడం. తేలికగా సగానికి పైగా సీట్లు గెలిచిన బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా కళ్యాణ్ సింగ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన అయోధ్య ఆందోళనలో పాల్గొన్న బీసీ. అదే సమయంలో పార్లమెంటు ఎన్నికలు జరగగా బీజేపీ చెప్పుకోదగినన్ని స్థానాలు గెలిచింది. కొత్తగా ప్రధాని అయిన పివి నరసింహారావు గారికి బీజేపీ చాలా త్వరగా ఎగిసి వచ్చిందన్న విషయం తెలుసు. ఆ వాస్తవాన్ని ఆయన గౌరవించవలసి వచ్చింది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ తొలిదశలో తీసుకున్న చర్యలను గమనించగా ఆయన రాజ్యాంగాన్ని ప్రధానమని భావించగలడనే సూచనలు కనిపించలేదు. ఆయన 1991 జూన్లో ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించి ఎక్కువ కాలం గడపకుండానే బాబ్రీ మసీదు పరిసరాలలో గల 2 ఎకరాల 77 సెంట్ల భూమిని స్వాధీనపరుచుకున్నాడు.
తర్వాత అక్టోబర్లో ఆ భూమిలో గల పాత కట్టడాలను కూలగొట్టించాడు. బాబ్రీని మాత్రం మినహాయించాడు. సుప్రీంకోర్టు రంగప్రవేశం చేసిన తర్వాత గానీ ఆ కూల్చివేతలు ఆగలేదు. నవంబర్లో జరిగిన జాతీయ సమైక్యతా మండలి సమావేశంలో పాల్గొన్న కళ్యాణ్ సింగ్ వివాదాస్పద నిర్మాణ పరిరక్షణ బాధ్యత పూర్తిగా మాది, మేము జాగ్రత్త వహిస్తాం అని హామీ ఇచ్చారు. 1992 జూలై 9వ తేదీన మణిశంకర్ అయ్యర్, పృథ్వీరాజ్ చౌహాన్ సహా 20 మంది కాంగ్రెస్ ఎంపీలు పీవీకి చేతిరాతతో ఒక లేఖను పంపుతూ మసీదు పరిరక్షణ కోసం అక్కడ నిర్మాణాలను నిలిపివేయాలి, అన్ని సంరక్షణ చర్యలు తీసుకోవాలి, మసీదును ఆ ప్రాంగణాన్ని అధీనంలోకి తీసుకోవాలి, అవసరమైతే అక్కడ సైన్యాన్ని నియోగించాలి అని కోరారు. తరువాత కొద్ది రోజులకి అలహాబాద్ హైకోర్టు ఆ నిర్మాణాలను నిలిపివేయవలసిందిగా యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయినా కూడా బీజేపీ వారు కొన్ని నిర్మాణాలు కొనసాగించారు. తర్వాత 1992 జూలై 23న సుప్రీంకోర్టు ఉత్తర్వుల తర్వాత గాని పనులు నిలిచిపోలేదు. ఆ విధంగా మసీదుకు తక్షణ ప్రమాదమైతే తొలగిపోయింది. ఇంతలోని విహెచ్పి 1992 అక్టోబర్ 30న ఒక బాంబును పేల్చింది. యూపీ ప్రభుత్వం సమీకరించిన స్థలంలో మసీదు పక్కనే డిసెంబర్ 6న కరుసేవ ప్రారంభించగలమని ప్రకటించింది. తాము మసీదును తాకబోమని, పూజా కార్యక్రమం వెలుపల ప్రాంగణంలో నిర్వహించగలమని అన్నారు వారు. దాని అర్థం ఆ రోజున బాబ్రీ పరిసరాలలో సుమారు 1,00,000 మంది కరసేవకులు ఉండగలరన్నమాట. తర్వాత కొద్ది రోజులకు ప్రధానమంత్రి పివి గారు మసీదుని అధీనంలోకి తీసుకునేందుకు మరొక రహస్య ప్రణాళిక తయారు చేయవలసిందిగా గాడ్ బోలేను ఆదేశించారు. ఆ విధంగా ఆయన ఒక ప్రణాళికను నవంబర్ 4వ తేదీన పంపారు. 40 సిఆర్పిఎఫ్ కంపెనీలను, 25 ఆర్పిఎఫ్ కంపెనీలను, 54 సిఐఎస్ కంపెనీలను కలిపి మొత్తం 169 కంపెనీల సాయుధ బలగాలను అయోధ్యకు పంపాలని అందులో సూచించారు ఆయన. ఆ జవాన్లందరూ ఢిల్లీ నుంచి లక్నోకు విమానాలలో, అక్కడ నుంచి అయోధ్యకు రోడ్డు మీదుగా వెళ్తారు. అయితే ఇందిరాగాంధీ గారిలా కాక నరసింహారావు గారు హింసాత్మక ఘర్షణకు విముఖంగా ఉండేవారు. సాయుధ బలగాలను స్వర్ణమందిరానికి, శ్రీలంకకు పంపడం వల్ల ఎదురైన దారుణ ఫలితాలేమిటో ఆయన సన్నిహితంగా గమనించారు. మసీదును అధీనంలోకి తీసుకునేందుకు ఇంకా 20 రోజుల సమయం ఉండడంతో ఆయన చేసిన మొట్టమొదటి పని చర్చలు జరపడం. ఇది హిందూ దేశమనే భావనతో పాటు తాను స్వయంగా అటువంటి విశ్వాసాలు గలవాడు కావడంతో యూపీలో రాష్ట్రపతి పాలన విధించకుండానే బాబ్రీ మసీదుని కాపాడే పద్ధతి గురించి పివి గారు ఆలోచించారు. బయటి ప్రపంచానికి తెలియకుండా తెర వెనుక చర్చల ద్వారా వేరువేరు అసమ్మతి వర్గాలు వేర్పాటువాదులతో ఒప్పందాలకు వచ్చే కార్యాన్ని ఆయన ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీల కాలంలో 1980లలో నిర్వహించారు. అదేవిధంగా ఆయన 1992 నవంబర్ మధ్య నుంచి అనేక హిందూ వర్గాలతో మాట్లాడి మసీదును కాపాడాలన్న మాటపై వారిని ఒప్పించారు.
ఆ సంస్థలకు అజెండా ఒకటే అయినా ఎవరి సంస్థ వారికి, ఎవరి నాయకత్వం వారికి ఉన్నాయి. బీజేపీ రాజకీయ వేదిక కాగా ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ వంటివి పైకి చెప్పేందుకు రాజకీయేతర సంస్థలు. శివసేన పూర్తిగా వేరే రాజకీయ పార్టీ. ఇవిగాక మఠాలు, పీఠాలు, అఖాడాలు అనేకం ఉన్నాయి. హిందూ మతంలో నిష్ణాతుడైన నరసింహారావు గారు వారందరినీ తన ప్రాతిపాదనకు ఒప్పించగలరని విశ్వసించారు. నాగ్పూర్లో చదివిన పివి గారికి మరాఠీ కూడా వచ్చు. అక్కడికి సమీపాన గల రామ్టెక్ నుంచి తర్వాత లోక్సభకు ఎన్నికయ్యారు కూడా. తనకు ఆర్ఎస్ఎస్ నేతలు అనేక మంది తెలుసు. ఆర్ఎస్ఎస్ నాయకులలో ఎక్కువ మంది బ్రాహ్మణులే. బ్రాహ్మణుడైన పివి గారి పట్ల వారికి గౌరవం కూడా ఉండేది. పివి గారు విహెచ్పితోనూ రహస్య సంప్రదింపులు జరిపారు. ఆ సంస్థ నాయకుడైన అశోక్ సింఘాల్ అయోధ్య ఉద్యమ నిర్మాత. అలహాబాద్కు చెందిన ఒక సంపన్న కుటుంబం నుండి వచ్చిన ఆయన నివాసం జవహర్లాల్ నెహ్రూ పూర్వీకుల నివాసానికి సమీపంలో ఉండేది. అయితే భారతదేశం గురించిన వారి ఆలోచనల మధ్య ఎటువంటి పోలికలు ఉండేవి కాదు. ప్రధాని అధికార నివాసమైన 7 రేస్ కోర్స్ రోడ్లో సింఘాల్తో కలిసి ఒకసారి సమావేశం జరిపినప్పుడు డిసెంబర్ 6న ఘర్షణ వద్దని, మరింత ఓపిక పట్టాలని పివి గారు కోరారు. చివరకు పివి గారు నవంబర్లో బీజేపీ నాయకులతో అనేకసార్లు రహస్యంగా సమావేశమయ్యారు. అయోధ్య ఉద్యమంలో వాజ్పేయి పాత్ర అంతగా లేనందున పార్టీ సంస్థాగత వ్యవహారాలను పర్యవేక్షించే అద్వానీపై దృష్టి పెట్టారు. బీజేపీలో మసీదును పరిరక్షించగల వారెవరైనా ఉంటే అది అద్వానీయే అన్నది పివి గారి అభిప్రాయం. తమ ఇద్దరి రహస్య సమావేశానికి వీలయ్యే స్థలం ఒకటి వెతకవలసిందిగా పివి గారు రా అధిపతి బి రామన్కు సూచించారు. 1984లో ఆపరేషన్ బ్లూ స్టార్కు ముందు అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ అకాలీ నాయకులతో సమావేశమైన ఒక అతిథి గృహాన్ని రామన్ ఎంపిక చేశారు. పివి అద్వానీల రహస్య సమావేశం 1992 నవంబర్ 18న జరిగింది. ఆ సమావేశానికి సన్నాహాలలో భాగంగా హోంశాఖ ప్రధానికి ఒక మెమో పంపుతూ అయోధ్యలో 1992 డిసెంబర్ 6 నుంచి కర్సేవ ప్రారంభించడం గురించి అద్వానీ గారి నుంచి స్పష్టీకరణ కోరాలని సూచించింది. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువడే వరకు కర్సేవను వాయిదా వేయాలి లేదా వివాదాస్పద స్థలంలో మందిరాన్ని నిర్మించబోమంటూ బహిరంగ ప్రకటనైనా చేయాలని కూడా ఆ మెమోలో ఉంది. ఉత్తరప్రదేశ్ సీఎం కళ్యాణ్ సింగ్తో కూడా ప్రధాని అదే రోజు ఒకసారి, నవంబర్ 19న మరొకసారి సమావేశమయ్యారు. వారం రోజులు గడిచినాక బీజేపీ నాయకులందరితో ఒకేసారి కలిశారు. అద్వానీ, వాజ్పేయి, కళ్యాణ్ సింగ్ ముగ్గురు నవంబర్ 25 ప్రాంతంలో రేస్ కోర్స్ రోడ్డుకు వెళ్లినట్లు PVRK Prasad గారు పేర్కొన్నారు. మసీదుకు ఎటువంటి హాని కలగదని వారు ప్రధానికి హామీ ఇచ్చినట్లు కూడా ఒక పుస్తకంలో రాశారు. బాబ్రీ మసీదుకు ఎటువంటి హాని జరగకుండా జాగ్రత్త పడేందుకు 1992 నవంబర్ 24వ తేదీ గడువు వచ్చింది, వెళ్ళిపోయింది కూడా. మరొక వైపు మసీదు పరిసరాలలో జనం పెరగసాగడం మొదలుపెట్టారు. నవంబర్ 25న 500 మందికి పైగా ఉన్న ఆ సంఖ్య 30 తేదీ కల్లా 1,75,000కు పెరిగి డిసెంబర్ 5 వచ్చేసరికి 2 లక్షలకు మించిపోయింది. అటువంటి దశలో ఒకవైపు ఆ జనం, మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఉన్న స్థితిలో సైన్యం రంగప్రవేశం చేయడమంటే ప్రాణాలకు మసీదుకు కూడా ముప్పు తప్పదు. ఆ విధంగా ప్రధానమంత్రికి ఇక చేయగలిగింది లేకుండా పోయింది. కాషాయ వస్త్రాలు ధరించిన జనసమూహాలు అయోధ్యను ఒక కాషాయ సముద్రంగా మార్చివేస్తుండగా దేశవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరిగాయి. ఇంకా హింస ఆరంభం కాకపోయినా ఉత్తరప్రదేశ్లో హిందూ ముస్లింల మధ్య అపనమ్మకాలు తీవ్రం కాసాగాయి. ఆ రాష్ట్రానికి చెందిన బ్రాహ్మణ కాంగ్రెస్ నాయకుడు ఎన్డి తివారీ యువ ముస్లిం ఎంపీ అయిన సల్మాన్ ఖుర్షీద్తో సాధారణ కాంగ్రెస్ కార్యకర్తలను నమ్మగల స్థితి నెల రోజుల క్రితం కూడా ఉండేది కాదు, ఇప్పుడు ఎంత మాత్రమూ లేదు అన్నాడు. లక్నో విమానాశ్రయానికి డిసెంబర్ ఆరంభంలో చేరుకున్న ఖుర్షీద్కు పరిస్థితి నిస్సహాయంగా తోచిందట. డిసెంబర్ 6కు 3 రోజుల ముందు ప్రధానమంత్రి పివి గారు మణిశంకర్ అయ్యర్కు ఫోన్ చేశారు. అయ్యర్ బలమైన లౌకికవాది. తనతో ప్రధాని నిస్పృహగా మాట్లాడుతూ చేయగలిగిందంతా చేశానన్నారు. అందుకు అయ్యర్ సమాధానమిస్తూ, ఈ దశలో మనమంతా ఫైజాబాద్ విమానాశ్రయపు ఎయిర్ఫీల్డ్కు పోదాం, పార్లమెంటు మొత్తం వెళ్ళి బహిరంగ ర్యాలీ జరపాలి, అదంతా టెలివిజన్లో ప్రచారం కావాలి అన్నాడు. అందుకు ప్రధాని గారు ఒక ప్రసంగం తయారు చేయవలసిందిగా అయ్యర్ను కోరారు. దానిని తాను అదే రోజు ఇచ్చాడు. ఆ విధంగానే అయ్యర్ ఒక ప్రసంగాన్ని తయారు చేశాడు. 1992 డిసెంబర్ 6వ తేదీ ఉదయం పివి గారు తన వైద్యుడు శ్రీనాథరెడ్డిని కలిశారు. తన జ్యోతిష్యుడిని కూడా కలిశారు. హోం కార్యదర్శి మాధవ్ గాడ్ బోలే ఆ రోజు ఉదయం 9:30 అయోధ్యలోని కేంద్ర పారామిలిటరీ దళాల అధిపతితో మాట్లాడి, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి తన సహాయం అవసరమైనట్లయితే కేంద్రం అనుమతి కోసం వేచి చూడనక్కర్లేదని స్పష్టం చేశాడు. ఆ రోజున జరిగిన పరిణామాల క్రమాన్ని గాడ్బోలే ఒక నోట్ రూపంలో ప్రధానికి 6వ తేదీ తర్వాత తెలియజేశాడు. డిసెంబర్ 6వ తేదీ ఉదయం 11:30 అక్కడ భారీ సంఖ్యలో గల కరసేవకులు ప్రశాంతంగా ఉండగా బీజేపీ, విహెచ్పి నాయకులు వారినుద్దేశించి ప్రసంగించడం మొదలుపెట్టారు. 11:45 నుంచి 12 గంటల మధ్య పోలీస్ అధిపతి బాబ్రీ మసీద్ చుట్టూ తిరిగి చూశాడు. అప్పటికి అంతా సవ్యంగానే కనిపించింది. మిట్ట మధ్యాహ్నం సమయంలో కిషోరప్రాయపు కరసేవకుడు ఒకతను ప్రహరీ గోడపై నుంచి దుమికి మసీదు గుమ్మటంపైకి ఎక్కాడు. అక్కడున్న పోలీసులెవరూ అతడిని ఆపలేదు. ఆ మొదటి కరసేవకునితో వేలాది మంది ఇతరులు చేరారు. వారంతా కలిసి ఆ గుమ్మటాలను తొలిచివేయడం మొదలుపెట్టారు. గత సంవత్సర కాలంగా ఉద్వేగాలను పురుగొల్పుతూ ఉన్న బీజేపీ ప్రముఖులు అనేక మంది ఆ ప్రాంతంలోనే ఉన్నారు. కరసేవకులు కిందకి దిగాలంటూ అద్వానీ గారు మైకులో కోరారు. ఆయన్ని ఎవరూ పట్టించుకోలేదు. పివి నరసింహారావు గారు నివాసంలోని టెలిఫోన్ మోగింది. తాను వెంటనే కుమారమంగళంకు ఫోన్ చేసినట్లు జైరాం రమేష్కు గుర్తున్నది. నరసింహారావు గారు అందుబాటులోకి రావడం లేదన్నాడు కుమారమంగళం. ప్రధాని నివాసానికి మరొక కాంగ్రెస్ నాయకుడు ఫోన్ చేయగా ఖండేకర్ మాట్లాడి ప్రధాని తన గదిలో ఉన్నారని, ఎవరూ కదిలించవద్దన్నారని చెప్పాడు. తర్వాత అర్జున్ సింగ్ అతను కూడా ఫోన్ చేశానని, కానీ పివి గారు తన గదిలో ఉండి గడియ పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ తనను కలయవద్దన్నారని అక్కడ వారు చెప్పినట్లు పేర్కొన్నాడు. మరికొందరు నాయకులు కూడా ప్రయత్నించారు, కానీ ప్రధాని ఎవరికి అందుబాటులోకి రాలేదట. దానితో మసీదు కూలుతుండగా ప్రధానమంత్రి నిద్రపోతున్నారనే వదంతి వ్యాప్తిలోకి వచ్చింది. అంతేకాకుండా ఒక సీనియర్ జర్నలిస్ట్ కథనం ప్రకారం మసీదు కూలుతుండగా పివి నరసింహారావు గారు పూజలు చేస్తుండడం చూసినట్లు ఒకరు మరొకరికి చెప్పగా, ఆ మరొకరు ఒక సోషలిస్ట్ నాయకుడికి చెప్పగా, ఆ సోషలిస్ట్ నాయకుడి ద్వారా తనకు తెలిసిందని ఆ జర్నలిస్ట్ రాశాడు. ప్రధాని నరసింహారావు గారు నిద్రపోవడం మాట అసత్యమని తేలికగా రుజువైంది, కానీ ఆయన పూజలు చేశారు అన్న మాట మాత్రం రుజువు చేయలేకపోయారు. అదే పివి గారి కొంప ముంచేసి. అయితే అనేక మంది 12, 2 గంటల మధ్య పివి రాజకీయ నాయకుల ఫోన్లకు ఎందువల్ల స్పందించలేదనే సందేహం కొందరికి కలిగింది. మెలకువగా ఉండి అధికారులతో మాట్లాడుతున్నప్పుడు తన గదికి గడియ పెట్టుకోవడం ఎందువల్ల అని చాలామంది ప్రశ్నించారు. మసీదుపై దాడి మొదలు కాగానే కేంద్ర ప్రభుత్వం అక్కడికి సమీపంలోనే గల కేంద్ర బలగాలను ఉపయోగించవలసిందిగా కళ్యాణ్ సింగ్పై ఒత్తిడి తేవడం మొదలుపెట్టింది. ఆ బలగాలలో 35 కంపెనీలు పిఏసీ, 4 కంపెనీలు సిఆర్పిఎఫ్, 15 టీఆర్గ్యాస్ స్క్వాడ్లు, 15 మంది పోలీస్ ఇన్స్పెక్టర్లు, 30 మంది సబ్ ఇన్స్పెక్టర్లు, 2300 మంది పోలీస్ కానిస్టేబుళ్లు, సమీపంలోనే సుమారు 25,000 మంది పారామిలిటరీ జవాన్లు ఉన్నారు. వారంతా ఒక జిల్లా పోలీస్ అధిపతి మేజిస్ట్రేట్ ఆధ్వర్యంలో ప్రతి నిమిషం ముఖ్యమంత్రి ప్రత్యక్ష ఆదేశాల ప్రకారం పనిచేస్తున్నారు. అయోధ్యకు బయట ఉన్న కేంద్ర బలగాలలో 3 బెటాలియన్లు 2:30 ప్రాంతంలో మసీదు వైపు కదలడం ప్రారంభించాయి. కానీ వారిని కలిసిన మేజిస్ట్రేట్ తిరిగి వెళ్లవలసిందిగా లిఖితపూర్వకంగా ఆదేశించాడు. కేంద్ర బలగాలు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మాత్రమే పనిచేయాలని రాజ్యాంగం స్పష్టంగా నిర్దేశిస్తున్నందువల్ల వారు అదేవిధంగా వెనుతిరిగిపోయారు. దాదాపు 6:45 తాను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నట్లు కళ్యాణ్ సింగ్ గారు ప్రకటించారు. ఎందుకంటే మసీదు కూలిపోయిన వెంటనే ప్రధాని గారు ఉత్తరప్రదేశ్ని రాష్ట్రపతి పాలనలోకి తీసుకొచ్చేశారు. అందువల్ల కళ్యాణ్ సింగ్ గారు తన పదవికి రాజీనామా చేశారు. అప్పటికే దేశవ్యాప్తంగా అల్లర్లు మొదలయ్యాయి. తమకు తెలిసిన భారతదేశంపై సూర్యుడు అస్తమించాడన్న ఆందోళనతో వేలాది మంది ముస్లింలు సాయంకాలపు నమాజు కోసం జామా మసీదుకు చేరుకున్నారు. ముస్లింల స్పందనలు శాంతియుతంగా ఉండాలని జామా మసీదు షాహీ ఇమాం పిలుపునిచ్చాడు. ఇది పెద్ద విషాదం, మా గుండెలు పగిలాయి అన్నాడాయన. మరి రాముణ్ణి కూల్చి అందులో మసీదుని నిర్మిస్తే హిందువుల గుండెలు 500 ఏళ్లుగా పగులుతూనే ఉన్నాయి కదా, దీని గురించి ఎందుకు ఎవరూ మాట్లాడలేదు? అంటే హిందువులవి మనోభావాలు కావా? హిందువులకి అసలు ఇక్కడ లెక్కే లేదా? హిందువులకి గౌరవమే లేదా? దీని గురించి ఇప్పటి వరకు ఎవరూ కూడా మాట్లాడలేదు. చివరికి ఈ సంవత్సరం జనవరిలో అయోధ్య రామమందిరాన్ని ప్రతిష్ఠిస్తే అందరూ కూడా వచ్చి సంతోషాన్ని వ్యక్తం చేశారే గాని ఈ 500 సంవత్సరాలు హిందువులపై జరిగిన అన్యాయాల గురించి, అక్రమాల గురించి ఎవరూ కూడా ఏమీ మాట్లాడలేదు. ఇది మన దేశపు దౌర్భాగ్యం. అయితే ఆ తర్వాత మసీదుని తిరిగి అదే స్థలంలో నిర్మించాలంటూ ప్రభుత్వంపై ఒత్తిడి వచ్చింది. ఆ పని చేయరాదంటూ నరసింహారావు గారు మరొక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని కూడా చాలామంది తప్పుడు నిర్ణయమని అప్పట్లోనే విమర్శించారు. కానీ ఆ విధంగా ఆలోచించింది ఆయన ఒక్కడే కాదు, రక్షణ మంత్రి శరద్ పవార్తో పాటు చాలామంది కూడా అదే ఆలోచించారు. అంతేకాకుండా బీజేపీ పాలనలో గల 3 ఉత్తరాది రాష్ట్రాలు మధ్యప్రదేశ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వాలను కూడా ప్రధాని పివి గారు రద్దు చేశారు. ఆ ముగ్గురు ముఖ్యమంత్రులు అప్పటికే నిషేధానికి గురైన ఆర్ఎస్ఎస్ సభ్యులన్నది కేంద్రం పేర్కొన్న ఒకే ఒక్క కారణం. ఆ చర్యను అన్ని పత్రికలు విమర్శించాయి. మోతాదుకు మించిన స్పందన అని టైమ్స్ ఆఫ్ ఇండియా అభిప్రాయపడగా రాజకీయ తప్పు అని హిందుస్థాన్ టైమ్స్ వ్యాఖ్యానించింది. ప్రభుత్వాల రద్దును సుప్రీంకోర్టులో సవాలు చేయగా లౌకికవాదం రాజ్యాంగ మౌలిక నిర్మాణంలో భాగమని, కనుక లౌకికవాదాన్ని భంగపరిచే ప్రభుత్వాలను 356వ నిబంధన ప్రకారం రద్దుపరచడం రాజ్యాంగబద్ధమేనని తీర్పు చెప్పింది. అదే సమయంలో 356వ నిబంధన ఉపయోగాన్ని పరిశీలించేందుకు మరింత నిశితమైన ప్రమాణాలను పేర్కొంది. అవి కొత్తవి కూడా. వాటి ప్రకారం రాష్ట్రపతి పాలనను విధించే కేంద్ర అధికారాలపై మరికొన్ని పరిమితులు ఏర్పడతాయి. ఒకవేళ ఇవే పరిస్థితులను కళ్యాణ్ సింగ్ ప్రభుత్వం బర్తరఫ్ కన్నా ముందు ప్రకటించి ఉంటే అప్పుడు ఆ చర్య రాజ్యాంగ విరుద్ధమై ఉండేది. అయోధ్య పరిణామాలపై కాంగ్రెస్ ప్రభుత్వం 1993 ఫిబ్రవరిలో పార్లమెంట్లో శ్వేతపత్రం ఒకటి ప్రవేశపెట్టింది. ఆ పత్రాన్ని తయారు చేసే సమయంలో అర్జున్ సింగ్ పదే పదే మార్పులు సూచిస్తూ పోవడంతో అవి ప్రధానికి అనవసరపు ఇబ్బందులు సృష్టించేటట్లు ఉండడంతో ఆ పత్రానికి తుదిరూపం ఇవ్వడం ఆలస్యమైంది. తర్వాత అర్జున్ సింగ్, నట్వర్ సింగ్ తివారీ తదితరులు పివి నరసింహారావు గారి నాయకత్వాన్ని విమర్శించడం మొదలుపెట్టారు. వారందరూ కూడా పివి గారు మసీదును కాపాడలేకపోయిన విషయాన్ని ముందుకు తెచ్చి ఆయన మతతత్వం కలవాడనేందుకు అదే రుజువని వాదించారు. ఆ ఆరోపణకు సోనియా గాంధీ 1998లో కాంగ్రెస్లో చేరిన తర్వాత మరింత ఊపు వచ్చింది. మనం గత అధ్యాయంలో చూసినట్లు పీవీని పక్కకు నెట్టిన వారిలో అనేక మంది అదేవిధంగా హవాలా కేసులో నిందితులుగా ఉన్నవారు పార్టీలో తిరిగి ప్రవేశించారు. మసీదు పతనానికి పీవీని నిందించడం ఒక దెబ్బకు రెండు పిట్టలన్న సామెతగా మారింది. అందువల్ల కాంగ్రెస్పై నింద తొలగుతుంది. పార్టీ నుంచి వెళ్లిపోయిన ముస్లింలు తిరిగి వస్తారు. ఇది మొదటిది కాగా నెహ్రూ గాంధీ కుటుంబపు వారసత్వానికి ప్రమాదంగా మారిన పీవీ అప్రతిష్ట పాలవుతారు. మొత్తానికి బాబ్రీ పతనాన్ని ఆయన కోరుకున్నారనే భావన పార్టీలో నెమ్మదిగా స్థిరపడిపోయింది. స్థిరపడిపోయింది అనే దానికంటే స్థిరపడేలా కాంగ్రెస్ నాయకులే చేశారు. ఇది సోనియా గాంధీ గారు కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత పివి గారిపై జరిగిన అతిపెద్ద కుట్ర. బ్రాహ్మణులైన పివి గారు, జితేంద్ర ప్రసాద్ అందుకు కుట్ర పన్నారని కాంగ్రెస్లో ప్రతి ఒక్కరూ నమ్ముతారు. ఈ విషయాన్ని స్వయంగా జైరాం రమేష్ గారే చెప్పారు. పీవీకి అనుకూలంగా మాట్లాడడం సమస్య అయిన రోజులు ఉన్నాయి. రాహుల్ గాంధీ అయితే ఒకవేళ గాంధీ కుటుంబం రాజకీయాలలో ఉండి ఉంటే బాబ్రీ కూలేది కాదని కూడా బహిరంగంగానే చెప్పాడు. ఇది హిందువులపై కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకులకి ఉన్నటువంటి అభిప్రాయం.